మాజీ మంత్రి గారు ఏమని ఏమని అన్నారు అధ్యక్ష? గౌరవ ముఖ్యమంత్రి గారి తల్లిని అవమానించారు, అవునా కాదా? నేను స్ట్రైట్గా మాట్లాడుతున్నా. అంబటి రాంబాబు గారు వినండి సార్, అంబటి రాంబాబు గారు ఏ పదాలు వాడారు, ఏం మాటలు మాట్లాడారండి? ఆయన గౌరవ ముఖ్యమంత్రి గారి తల్లిని అవమానించారు. గౌరవ ముఖ్యమంత్రి గారి తల్లిని అవమానించారు ఆయన. వాళ్ళని వదిలిపెడతామా? మీరు ఒక మాట చెప్తున్నా అధ్యక్ష, దయచేసి ఒక విషయం, నేను పదే పదే చెప్పాను, మహిళల్ని మనం గౌరవించాలి, ఆ బాధ్యత మనందరిపైన ఉంది. హౌస్ లోపల కానీ హౌస్ బయట కానివ్వండి, మహిళల్ని గౌరవించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది.
Please please
ఆయన మళ్ళీ ఏమన్నారు? ఎవ్వరు తిట్టలేదు సార్, ఇక్కడ మేము ఎవరిని తిట్టట్లేదు అధ్యక్ష. మా సొంత కార్యకర్త భారతిరెడ్డి గారి పైన, భారతిరెడ్డి గారి గురించి మాట్లాడితే ఇమ్మీడియట్గా మేము యాక్షన్ తీసుకున్నాం. మీరు అడిగే లోపల జైలుకి వెళ్ళాడు అధ్యక్ష, రిమాండ్ మేము పంపించాం అధ్యక్ష, అది మాకు ఉన్న చిత్తశుద్ధి. గౌరవ మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు అక్కడికి వెళ్తూ రెండు చిన్న మాటలు అన్నారు. నాకు చిన్న మాటలు అవుతుంది అధ్యక్ష? ఒక తల్లిని అట్లా అవమానిస్తే చిన్న మాటలు అవుతుందని అడుగుతున్నా. ఆ వ్యక్తిని గౌరవ సభ్యులు సమర్థిస్తే ఎట్లా అధ్యక్ష ఇది?
please
దయచేసి మహిళల్ని తల్లిని ఇట్లా అవమానించకూడదు. ఆ పదాలు ఎవ్వరు మాట్లాడకూడదు. అధికారులు ఉన్నవారు అవ్వచ్చు, ప్రతిపక్షంలో ఉన్నవారు అవ్వచ్చు, మాజీలు కూడా అవ్వచ్చు, ఎవరు ఆ మాటలు మాట్లాడకూడదు అధ్యక్ష. దయచేసి అవన్నీ ప్రోత్సహించదని నేను గౌరవ సభ్యులు కోరుతున్నా అధ్యక్ష.
okay
అంతేగాని అది తీసుకొచ్చి దానివల్ల మేము ఏదో కావాలని కక్ష సాధింపు చేస్తున్నాం అనేది కరెక్ట్ కాదు అధ్యక్ష. Please be very
okay L O P గారు.
గౌరవ మంత్రి గారు వచ్చి ముఖ్యమంత్రి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేశారనేది, అంటే ఇంకా మిగతా విషయాలకు వెళ్ళను అధ్యక్ష అనేది వారు పాయింట్అవుట్ చేశారు. ఆ మాజీ మంత్రి గారు పేరు వస్తే నేనైతే ఎత్తదలుచుకోలేదు, కానీ ఆయన ఎత్తారు కాబట్టి రాంబాబు గారని రాంబాబు గారి పేరు చెప్తున్నాను సార్. వారు ఇన్సిడెంట్ ఆయన మీద దాడి చేసి ఆయన అదే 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 పదాలతో ఆయన ఆయన దూషిస్తే ఆ ప్రిన్సిపల్లో ఆయన వచ్చి మాట్లాడి మళ్ళీ వెంటనే విత్ ఇన్ విత్ ఇన్ మూడు మూడు నిమిషాలు రియలైజ్ అయ్యి నేను అనకూడదు, తప్పయింది, క్షమించండి, నా వయసుకి సాంప్రదాయం కాదు, నా వయసుకి మాట్లాడకూడదు, నేను దాన్ని విత్డ్రా చేసుకుంటున్నాను, క్షమించండి అని చెప్పి ఆయన ఆయన చెప్పాడు. ఆయన ఆయన వ్యక్తిగత వ్యక్తి కాబట్టే ఆయన వచ్చి చెప్పాడు. ఆయన ఆయన మటు ఆయనే ఎవరు ఎవరు ఆయనేమి వేరే చూపెట్ట చూపెట్టక ముందే ఆయన చెప్పాడు. దయచేసి అది కూడా ఆలోచన చేయండి, అది కూడా ఆలోచించండి. అలాంటి వ్యక్తి మీద అలాంటి వ్యక్తి మీద వీళ్ళు వచ్చి ఎంతమందితో దాడి చేయడం అనేది అంటే ప్రజాస్వామ్యంలో దాడులకే దాడికి దా దాడులు చేయడం అనేది ప్రజాస్వామ్యంలో సాంప్రదాయం అధ్యక్ష.
Please please
దీన్ని ప్రోత్సహిస్తాం అధ్యక్ష మనం, అది కరెక్ట్ కాదు కదా అధ్యక్ష. ఏ ప్రోత్సహిస్తాం అధ్యక్ష. ఆ తర్వాత ఇంకో మంత్రి ఇంటి మీదకి వచ్చి పెట్రోల్ పంపులు వేస్తాం అధ్యక్ష, తప్పు కదా అధ్యక్ష. అది పెట్రోల్ పంపుల సంస్కృతి ఉందా అధ్యక్ష? అధ్యక్ష పెట్రోల్ పంపుల అధ్యక్ష ఉందా ఉందా అధ్యక్ష? ఆ పెట్రోల్ పంపులు వేసిన ఏ సెక్షన్ పెట్టారు అధ్యక్ష?
please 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 కూర్చోండి.
అదే ఇది ఇది సాంప్రదాయం అధ్యక్ష. వారు ఇచ్చారు కాబట్టి ఇచ్చారు, నా వాళ్ళ ఇంటి మీద నేను ఇంటి మీద కాబట్టి దయచేసి ఇంతటితో ఇది ఇది ఉన్నాను, అది కరెక్ట్ కాదు, అది అది ఇది ఇది వాస్తవం.
ప్లీజ్ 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 కూర్చోండి.
అంబటి రాంబాబు మీద మీరు చేసిన దాడి అది వాస్తవం.
Please down.
ఆయన విఘ్నగల వ్యక్తి కాబట్టే ఆయన వచ్చి అన్ని మాటలు ఇద్దరే అయ్యాడు. అయినా సరే మళ్ళీ మీరు ఆయన మీద చేయడం అనేది చాలా దుర్మార్గం.
ప్లీజ్ కూర్చోండి.
ఇది ప్రజాస్వామ్యంలో ఎప్పుడు కూడా ఒకలాగే ఉండదు అనుకోవడం కరెక్ట్ కాదు. ఇది ప్రజాస్వామ్యంలో ఇది దీన్ని ప్రోత్సహించకూడదు, ఇది ప్రజాస్వామ్యంలో ప్రోత్సహించకూడదు. ఏ ప్రభుత్వం వచ్చినా అరికట్టవలసిన బాధ్యత మీకు ఉంది, కానీ మీ బాధ్యత విస్మరించారు.
Please please
దానికి తగిన తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు.
please please please
మాట చెప్తాను అధ్యక్ష.
Lokesh గారు
అధ్యక్ష, ఒక మహిళ గురించి ఎవరైనా మాట్లాడితే మేము ఎమోషనల్ అవుతాం, మీరెక్కడ అవ్వట్లేదు. మేము ఒక్క నిమిషం ఒక్క నిమిషం మాజీ ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు? అక్కడికి వెళ్ళి రెండు చిన్న మాటలు చెప్పారన్నారు. మీకు తెలియపోతే మీరు బయటకు వెళ్ళొచ్చు. ఆయన ఏమన్నారు? రెండు చిన్న మాటలు చెప్పారంట. ఒక తల్లిని అవమానం చేస్తారు, రెండు చిన్న మాటలు ఉంటాయి మీకు? చిన్న మాటలు ఉంటాయి మీకు? సొంత తల్లి చెల్లిని గౌరవిస్తాం మీకు అలవాటు లేకపోవచ్చు, మాకుంది బాధ్యత, మా పైన ఉంది. ఒక్క మహిళ జోలికి ఎవరు వెళ్తే వదిలిపెట్టాం మేము, అది మాకున్న సంస్కృతి. అంతేగాని మీరు సమర్థించి ఎవరో క్షమాపణ అడిగారని బాస్ ఒక తల్లి జోలికి వెళ్తే ఎవరిని వదిలిపెట్టాం. Take it from us. ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు మా దగ్గర. ఎవరు తల్లైనా, జగన్మోహన్ రెడ్డి గారి తల్లైనా కూడా, ఎవరు తల్లైనా, ఎవరు చెల్లైనా, ఎవరు అక్కైనా, ఎవరు ఒక మహిళ జోలికి వెళ్తే ప్రజా ప్రభుత్వం ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు. అది మా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు చెప్పారు. మేము ఎవరిని వదిలిపెట్టాం. ముందు ముందు మీరు చూస్తారు కదా ఇది.
Hello
ఎందుకు రాజకీయాల్లో తల్లులు తీసుకొచ్చి మహిళలు తీసుకొచ్చి రద్దీ పొందామని చూస్తున్నారో నాకే అర్థం అవ్వట్లేదు అధ్యక్ష.
please please
నేను ఎప్పుడు ఇలాంటి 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 వాక్యాలు ఇలాంటి చూడలేదు, ఇలాంటి పౌరుషపత్రం చూడలేదు. ఆయన మేము అంబటి రాంబాబు అనే వ్యక్తి, అంబటి రాంబాబు అనే వ్యక్తి ఆయన ఆయన దాన్ని ఆయన్ని తిడితే ఆయన తల్లి తల్లి కాదా? ఆయన తల్లి తల్లి కాదా? ఆయన తల్లి తల్లి కాదా? ఆయన ఆయన తల్లిని ఆయన తల్లిని తిడితే ఆయన ప్రేరేపిస్తే దానికి ఆయన రియాక్ట్ అయ్యాడు, దానికి ఆయన రియాక్ట్ అయ్యాడు. దానికి రియాక్ట్ అయ్యడం తప్ప ఆయన తల్లి ఒకటి, మీ తల్లి ఒకటి, నా తల్లి ఒకటే, అందరి తల్లి ఒకటే.
please please
మీ తల్లి అయినా నా తల్లి అయినా ఆయన అందరి తల్లి ఒకటే.
please please hello గారు కూర్చోండి.
తల్లైనా ఒకటే. కానీ ఈ సాంప్రదాయం కాదు అధ్యక్ష, ఇది ఈ సాంప్రదాయం కాదు అధ్యక్ష. వాయిస్ పెంచినంతట్లోనూ వాయిస్ పెంచినంతట్లోనూ గట్టిగా మాట్లాడటంలోనూ ఇమోషనల్ పెంచడంలోనూ ప్రజా ప్రజలు హర్షించారు అధ్యక్ష, ప్రజలు హర్షించారు అధ్యక్ష.
Please please please
సాంప్రదాయబద్ధంగా సాంప్రదాయబద్ధంగా చట్టబద్ధంగా ప్రభుత్వం వచ్చి చట్టబద్ధంగా సాంప్రదాయబద్ధంగా మీరు వచ్చి యాక్ట్ చేయాలి అధ్యక్ష. ప్రజాస్వామ్యంలో ఎందుకు ఇచ్చారు అధ్యక్ష?
please please LOP గారు కూర్చోండి.
మీకు మీకు అధికారం దేనికి ఇచ్చారు?
అమ్మ
అధికారం చేతిలో తీసుకొని మీ ఇష్టారాజ్యంగా చలాయించమనా? అధికారంగా మీ ఇష్టం వాళ్ళ మీద వచ్చి కేసులు పెట్టమనా? పెట్రోల్ పంపులు పెట్రోల్ పంపులు ఇస్తామనా? వాళ్ళ మీద వచ్చి బెయిలబుల్ సెక్షన్ ఇమ్మనా? లేకపోతే వాళ్ళ మీద వచ్చి ఆ మహిళల మీద దాడి చేయమనా? దేనికి ఇచ్చారు అధ్యక్ష చట్టం?
please please please
ఇది ఇది ఉండిపోతుంది. దయచేసి సార్, ఎవరి తల్లైనా ఎవరి తల్లైనా ఎవరి తల్లైనా ఎవరి భార్య అయినా ఏ మహిళ అయినా అందరూ గౌరవించాల్సిందే, పూజించవలసిందే. ఇందులో ఎవరికి ఏ విధమైన భేదాభిప్రాయం లేదు అధ్యక్ష. ఇందులో ఎవరికి భేదాభిప్రాయం లేదు అధ్యక్ష. ఎవరు చేసినా సరే తప్పు తప్పే అధ్యక్ష. ఎవరు చేసినా సరే తప్పు తప్పే అధ్యక్ష. తప్పుని సమర్థించే సమస్య లేదు అధ్యక్ష.
please please
కానీ అక్కడ ఉన్న పరిస్థితులు, అక్కడ ఉన్న వాస్తవాలు, అక్కడ జరుగుతున్న పరిణామాలు అవన్నీ కూడా ఆలోచన చేసుకున్న బాధ్యత ఉంది అధ్యక్ష. ఆయన వచ్చి చెప్పాడు, జరిగింది, నా వయసుకి ఇది మంచిది కాదు, నా నన్ను ప్రేరేపించారు కాబట్టి నేను ఆ పరిస్థితులు మాట నోరు జారాను, తప్పు, నేను మిత్రులు చేసుకున్నాను, నా వయసుకి మంచిది కాదు, ఇది చెప్పకూడదు, అనకూడదని క్షమాపణ కోరుతాను కోరాడు అధ్యక్ష. అయ్యా ఆ జ్ఞానం ఉండబట్టే, ఆ ధైర్యం, ఆ తప్పు చేశానే అని రిలేజెస్ ఉండబట్టే చెప్పాడు అధ్యక్ష. ఏ ఎంత నేను ఎవరిని అందగాని ఎంతమంది మీ మీరు మాట్లాడారు, ఏ విషయంగా ఏ ఎంతమంది మీ పార్టీలో వ్యక్తులు మాట్లాడారు, అవన్నీ దేనికోసం ఎక్కడ తెచ్చుకున్నారు, ఎక్కడ తెచ్చుకున్నారు, ఎక్కడ తెచ్చుకున్నారు? అవన్నీ నేను వెళ్ళం, నేను అందుకే దానికి వెళ్ళం. అది మీ అది మీ అది మీ ఇంగిత జ్ఞానానికి, అది మీ ఇంగిత జ్ఞానానికి వదిలేస్తాను.
please please LOP గారు
పోతున్నారు అధ్యక్ష, మాకు మైక్ అనేసి ఇవ్వండి. ఏకపక్షంగా ఉండకూడదు. ఒక్క నిమిషం బొత్స గారు, బొత్స గారు ఒక నిమిషం ఓపిక వినండి, మీరు వినండి దయచేసి.
ప్లీజ్ కూర్చోండి.
పెద్దవారు కొంచెం ఓపిక ఉండాలి, ఓపిక ఉండాలి మీకు.
Okay please please ప్లీజ్ కంక్లూడ్ చేయండి.
ఒక్క నిమిషం అధ్యక్ష, ఒక్క నిమిషం అధ్యక్ష. నెల్లూరులో వాళ్ళ మాజీ శాసనసభ్యుడు మా శాసనసభ్యురాల గురించి ఏం మాట్లాడారు అధ్యక్ష ఆ రోజు? దానికి సమాధానం లేదు. దాని తర్వాత ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, నేను మాట్లాడినాయండి.
ప్లీజ్ ప్లీజ్ సార్
మేము మీరు ఒక మాట అంటున్నా, మీ పార్టీ నాయకుడు వెళ్ళి సింపుల్గా ప్రెస్ మీట్లో రెండు చిన్న మాటలు చెప్పారు. రెండు చిన్న మాటలు, అది ఒక తల్లిని అవమానిస్తే రెండు చిన్న మాటలండి. ఒక నాయకత్వం వహిస్తున్న వ్యక్తి, మీరు చెప్పలా మీ నాయకుడు, you are not the party president sir, you are not the party president, మీ నాయకుడు అని చెప్పాను నేను. మీ నాయకుడు బెంగళూరులో ఉండే నాయకుడు, మీ పార్టీ నాయకుడు ఏమన్నాడండి? రెండు చిన్న మాటల. ఒక తల్లిని అవమానిస్తే రెండు చిన్న మాటల.
అంత చిన్న మాటల ఎట్లా అవుతుంది సార్ ఇది?
సార్ ప్లీజ్ ప్లీజ్ ఈ డిస్కషన్ క్లోజ్ చేయండి
ఒక్క నిమిషం బొత్స గారు, మీరు ఒక మాట అన్నారు, మీరు ఆధారాలు ఇవ్వండి, will take action అంటున్నా. మా కార్యకర్త భారతిరెడ్డి గారి గురించి ఒక పోస్ట్ పెడితే, ఒక వీడియో చేస్తే మేము యాక్షన్ తీసుకున్నాం. అది మాకున్న చిత్తశుద్ధి. ఐదు సంవత్సరాలు మీరు ఏం చేశారు? మా పార్టీ ఆఫీస్ పైన దాడి చేస్తే మీరు ఏం చేశారు?
ప్లీజ్.
ఏం చేశారు సార్?
ప్లీజ్ లోకేష్ గారు, లోకేష్ గారు కూర్చోండి.
మీరు ఏం చేశారు? సభలో మా తల్లిని అవమానించినట్టు మీరు ఏం చేశారు? నేను ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
లోకేష్ గారు please ప్లీజ్
ఎల్ఓపి గారు, నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, ambatirambabu గారు ఇచ్చిన స్టేట్మెంట్ కరెక్టా రాంగా మీరు తేల్చి చెప్పండి ఫస్ట్ మాకు.
ప్లీజ్ ప్లీజ్ సార్, ఇంకా దీని కంటిన్యూషన్ లేదండి. ఇది కంటిన్యూషన్ ఆయన తర్వాత మీరు, మీ తర్వాత ఆయన అంటే ఇంకా ఎక్కడ అయ్యేది ఇది? నా
రాంబాబు గారిని మీరు పెట్టిన ఏదైతే ఏ వాల్ పోస్ట్ అయితే పెట్టి అబ్యూజింగ్ చేస్తూ అబ్యూ అబ్యూజింగ్ చేస్తూ మీ మీరు మాట్లాడండి, మాట్లాడాలి కదా, నేను మీరు మాట్లాడండి, మాట్లాడాలి కదా. అబ్యూజింగ్ చేస్తూ ఆయన పెట్టినప్పుడు దానికి వెళ్తే ఆయన్ని ఆయన్ని చాలా ఆయన్ని ఆయన తల్లిగారిని చాలా దూషించిన వీడియో కూడా చూపెడతారు. దూషిస్తే ఆ ప్రెసిడెన్షియల్ వచ్చి ఆయన వచ్చి మాట్లాడితే మాట్లాడి ఇంటికి వెళ్ళిన తర్వాత రిలైజ్ అయ్యి అయ్యి మళ్ళీ అంటే దాన్ని రిజర్వ్ చేసుకుంటే రిజర్వ్ చేసుకుంటే ఆయన దాడి చేస్తారా?
ప్లీజ్ ప్లీజ్ ఎల్ఓపి గారు
ఆయన మీద దాడి చేస్తారా?
ఇంకా ఇది క్లోజ్ చేయండి ఇక్కడికి
ఏంటిది? ఎవరు ఎవరు అంతకుముందు ఇప్పుడు మళ్ళీ మీరు భారతిరెడ్డి గారి పేరు తీసుకొచ్చారు.
ప్లీజ్. ఎల్ఓపి గారు క్లోజ్ చేయండి
అంతకుముందు భువనేశ్వర్ గారు భువనేశ్వర్ గారిని మాట్లాడితే ఏం మన అవసరం ఏం చెప్పాను నేను? ఏ తల్లినైనా సరే, ఏ భార్యనైనా సరే అందరం కూడా అని చెప్పి మళ్ళీ ఇది
ప్లీజ్ ప్లీజ్ సార్ మీ ప్లీజ్ ప్లీజ్ ఎల్ఓపి గారు ఇంకా క్లోజ్ చేయండి.
మహిళల పేరు చెప్పుకొని సానుభూతి పొందాలని, చేసిన తప్పులు వచ్చి పక్క తోసి ఏదో విధంగా సానుభూతి పొందాలని ఈ కార్యక్రమం తప్పు కదా.
లోకేష్ గారు ఇంకా క్లోజ్ చేయండి దీన్ని, దీన్ని క్లోజ్ చేయండి. కూర్చోండి ఎల్ఓపి గారు, కూర్చోండి కూర్చోండి ఎల్ఓపి గారు కూర్చోండి.